హలో అండి, welcome to my channel Vytla creative world. ఈరోజు కర్ణాటక స్టైల్ aloo curry అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ కర్రీకి ఏం కావాలో, ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఆలు ముక్కలు చిన్నవిగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకోవాలండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాల పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆలు ముక్కలు అనేవి దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో పసుపు అనేది వేసుకుంటే ఆలు ముక్కలు అంటుకోకుండా ఉంటాయన్నమాట. బాగా ఫ్రై అవ్వాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే బాండీలో పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేయండి. మొత్తం రెడ్ కలర్ వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ ప్రాసెస్ అనేది అంతా ఫ్రైలోనే ఎక్కువ టైం అయిపోతుందండి. నెక్స్ట్ ఇలా వన్ బై వన్ అన్నీ యాడ్ చేసుకోండి. మొత్తం బాగా ఆయిల్లో కలుపుకోండి. ఈ కర్రీకి అనేది ఇలా ఆయిల్లో ఫ్రై చేసిందే మొత్తం టేస్ట్. ఇలా కర్రీ కారం, మసాలా అంతా కూడా స్మెల్ పోయే వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. ఇవన్నీ ముందు మనం ఆయిల్లో ఫ్రై చేసినందుకు ఎక్కువ టైం అనేది తీసుకోదు కర్రీ ఉడకడానికి. 15 టు 20 మినిట్స్లో మొత్తం కుక్ అయిపోతుంది మొత్తం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కర్ణాటక స్టైల్ aloo curry రెడీ.